అన్ని గ్రామాల్లో నీటి నిల్వలు లేకుండా పంచాయతీ అధికారులు శానిటేషన్ కార్యక్రమాలు వెంటనే ప్రారంభించాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తుఫాన్ నష్ట నివారణ చర్యలను వెంటనే ప్రారంభించాలని, అన్ని గ్రామాల్లో పరిస్థితులు చక్కదిద్దండని, తుఫాన్ అనంతరం తీసుకోవాల్సిన చర్యలపై ఆత్మకూరు నియోజకవర్గ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రామాల్లో చెట్లు కొమ్మలు విరిగిపడి కలిగిన విద్యుత్ అంతరాయాన్ని వెంటనే పునరుద్ధరించాలని, నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న ప్రాంతాల వద్ద పోలీస్ సిబ్బందిని నియమించి ఎవరూ కూడా అటు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి తెలిపారు.
అన్ని ఇప్పుడు మనకు ఊరంటున్నాం సార్, ఎక్కడ ప్రాబ్లం లేదు సార్. మనకి ఆత్మకూరు చెరువు అలుగు పారుతుంది సార్. అలుగు పారడం వల్ల కొద్దిగా మనకి స్మార్ట్ సిటీ బ్యాక్ సైడ్ కొద్దిగా వాటర్ ఉంది సార్. అంటే మన బైపాస్ సార్, వెంకట్రావుపల్లి దగ్గర నుంచి రవితేజ కళ్యాణ మండపం వరకు బైపాస్ బోత్ సైడ్ ఫీల్డ్స్ లో వాటర్ ఉంది సార్.
ఓకే
ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఇంటర్నెట్ ఏం లేదు సార్. ఇంకో చిన్న ఒక ఇష్యూ సార్ మనకి ఇక్కడ సార్ అప్పారావు పాలెం దగ్గర మనకి ఇన్ఫిల్ట్రేషన్ వెల్ పెన్నా నదిలో ఉంది సార్. అది ఒక్కరోజు మనకి ఈ రోజు వర్క్ అవ్వదు సార్. అది చుట్టూ వాటర్ ఉంది, ఈ రోజు వర్క్ రాదు. రేపటి నుంచి మళ్ళీ వాటర్ సప్లై మనకి మామూలుగా అయిపోతుంది సార్.
ఓకే, ఈలోగా మీరు ట్యాంకర్స్ యూజ్ చేయండి.
సార్ అలాగే
ఈలోగా అది వాటర్ కూడా మీరు ఈ వెల్స్లో నుంచి డైరెక్ట్ పంపింగ్ చేయకుండా మీకు మన మున్సిపల్ వాటర్, కార్పొరేషన్ వాటర్ ఉంది కదా, డైరెక్ట్ లైన్లు ట్యాంకర్స్ ఫిలప్ చేసి ట్యాంకర్స్ డ్రైవ్ చేయండి. అవసరమైతే ట్యాంకర్స్ని ఎంగేజ్ చేసుకోండి, లోకల్ ట్రాక్టర్స్ అన్ని. ఆ ట్యాంకర్లో మంచి వాటర్ సప్లై చేయండి.
అలాగే అలాగే సార్.
తర్వాత మీరు ఇప్పుడు స్పార్క్ సిటీ వెనక వాటర్ లాగింగ్ ఉందన్నారు, మిషన్ పెట్టి తీసేయండి ఆ వాగులోకి.
తీస్తున్నాం సార్, జేసీబీ పెట్టి మొత్తం అంతా తీసేస్తున్నాం సార్.
తీసేస్తే వాటర్ వెనక్కి వెళ్ళిపోద్ది.
దానికి ఎక్కువగా తిరగకుండా కొంచెం పంపేపించేసరికి కొంచెం లోకల్ కూడా మన శాఖ
అలా కాదు, ఎక్కడైతే రోడ్ బ్లాక్ అయ్యి ఓవర్ఫ్లో అవుతున్నాయో అక్కడ దాని ప్రొటెక్షన్ పెట్టి ఎవరిని మూవ్ కానియొద్దండి.
ఇబ్బందిగా ఉంది. Yes sir, yes sir,
స్ట్రిక్ట్గా పెట్టుకోండి. అవసరమైతే మేము పోలీసుని అడిగి కానిస్టేబుల్ పెట్టి ఎవరిని క్రాస్ చేయనియొద్దు, కంప్లీట్గా రిసీడ్ అయ్యే వరకు.
yes sir, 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 sir. Major గా మనకు ఈ రెండు, తర్వాత వీళ్ళగూడెం పోట దగ్గర కూడా మనం బోర్డు కూడా పెట్టున్నాం సార్. అక్కడ ఈ వాటర్ ఎక్కువ లేకపోయినా కూడా ఏదైనా అర్జెంట్ అయినా కూడా బోటు మొన్ననే తిప్పించేస్తాం సార్ ఒకటి అక్కడ గ్రామం దగ్గరలో.
అవును.